హాయ్, హలో, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు చూస్తున్న ఈ మొక్క ఏంటిదో గుర్తుపట్టారా? కొంతమంది అయితే ఆల్రెడీ గుర్తుపట్టారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది అందరికీ తెలిసిన మొక్కే, కాకపోతే చాలామందికి తెలియకపోవచ్చు కూడా. ఒక 10% మెంబర్స్కి తెలుస్తుంది అనుకుంటున్నాను నేనైతే. ఈ మొక్క ఏంటిదంటే సోంపు మొక్క, సోంపు చెట్టు. దీనికి సోంపు కాస్తుంది, పైన పువ్వులు అయితే వచ్చేసి. ఈ మొక్క మన తోటలో అయితే 2 మొక్కలు అయితే ఉన్నాయి. నేను చాలా భద్రంగా అయితే దీన్ని అయితే పెంచుతున్నాను. మనకి సోంపు చల్లితే ఈ మొక్కలు అయితే వచ్చేసినాయి మన తోటలో. ఇది ఒక ప్రత్యేకమైన మొక్క అన్నట్టు. ఈ సోంపు ఎంత పని అయితే చేస్తుందో ఈ సోంపు ఆకు కూడా అంతే పని అయితే చేస్తుంది. సోంపు మొక్క మన పప్పు కూర చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు, అన్నంలో తినొచ్చు.